అదృష్టం. బట్ మీడియా ద్వారా నేను తెలియజేయాలనుకున్నది, నాలుగు మండలం హెడ్ క్వార్టర్స్లో పాలకోడేరు కానీ, ఆకివీడు కానీ, కాళ్ళ, ఉండి ఈ నాలుగు మండల పిహెచ్సిల్లో అన్ని మెడిసిన్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ ఈ సీజన్లో ఈ ఈ మనకి వరదల్లాగా వచ్చి కాలువలు పొంగి పాములు, అలాగే రోడ్డు పక్కన కూడా ఈ బుష్లు ఎక్కువైపోయినాయి. మొన్న కలెక్టర్ గారితో మాట్లాడాను నేను, ఒక ఎక్విప్మెంట్ ఇచ్చి ఒక డోజర్, చిన్న డోజరు, రోడ్డు పక్కన బ్లేడ్తో ఆ పిచ్చి మొక్కలన్నీ కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది. ఎందుకంటే పిల్లలు పాపం మొన్న ఆ పిల్ల చనిపోయింది కూడా రో రోడ్డు మీద ఆడుకుంటామంటే ఆ పక్కన ఉన్న చెత్త మొక్కల్లోంచి ఒక పాము వచ్చి కరిసింది. సో ఈ చెత్త లేకుండా చూసుకోవాలి. ఈ పిల్లలు రోడ్ల మీద తిరిగేటప్పుడు ఆడుకునేటప్పుడు చెత్త లేకుండా చూడాలి. మూడు నెలలకు నాలుగు నెలలకు మళ్ళీ ఎదుగుతూ ఉంటే ఏముంది, ఒక ఒక బ్లేడ్ పెట్టి ఒకసారి తీసేస్తే, కొంచెం డీప్గా తీసేస్తే చాలా టైం పడుతుంది మళ్ళీ పిచ్చి మొక్కలు రావటానికి.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వర్షాకాలం
వర్షాకాలం కానీ మళ్ళీ పెరగవు. సో ఇలాగ కొన్ని కొన్ని జాగ్రత్తలు మన నియోజకవర్గం వరకు అన్నీ మొదలు పెడుతున్నాం డెఫినెట్గా. అండ్ ఆ వాటర్ వర్క్స్ పరిమళ అది కూడా మీకు రివ్యూ చెప్పాలి కదా. అది ఎక్కడైతే కొంత భాగం ఒక నాలుగు పైపుల మందం పోయింది ట్రైల్ వేసినప్పుడు, అది మనమే సపరేట్గా మ్యానుఫ్యాక్చర్ చేయించి తీసుకొస్తున్నాం. Contractor assured me next one మంత్లో, నెక్స్ట్ వీక్ మళ్ళీ రెండు చోట్ల చిన్నకాపురం దగ్గర ఇక్కడ ట్రైల్ వేసి, దేవుడి దయవల్ల మాకేం ఇబ్బంది రాకూడదు, అది రాకపోతే వన్ మంత్లో హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అది అయిపోయిందంటే ఆ రోజు నిజంగా గ్రేట్ సెలబ్రేషన్స్ చేసుకోవాలి మనం. పద్నాలుగు సంవత్సరాలుగా ఆగిపోయింది, అది మనం పూనుకొని చేయటం, కాంట్రాక్టర్ కూడా మంచి వ్యక్తి ముందుకు రావటం. అక్కడ కూడా మరి డబ్బులు లేవు, ఎంతైనా సరే మనం ఉండి ఇన్ఫ్రా ఫండ్ నుంచే ఇచ్చి దాన్ని కంప్లీట్ చేయడానికి ఆల్రెడీ అడ్వాన్స్లు అన్నీ కూడా మనం ఇచ్చాం, అన్నీ చేస్తున్నాం. అది కూడా త్వరలో కంప్లీట్ అవుతుంది. ఇక ఇవాళ పేపర్లో చూసింది, పేపర్లో కాదు సోషల్ మీడియాలో పొద్దునుంచి మరి ఈ పదవులన్నీ మరి క్యాడర్ ఐపీఎస్ల గురించి కొంత సంతోషం వచ్చింది.
డామినేట్.
అలాగే కొన్ని పదవుల పందేరం కూడా జరిగితే ఇంకా సంతోషం వస్తుంది. అందుకని I think party office నుంచి అనుకుంటా ఈ ఈ నెల ఇరవై తారీఖు లోపు కొన్ని పోస్టులు, దసరా లోపు ఆల్మోస్ట్ అన్నీ కూడా క్లియర్ అవుతాయని. సో క్యాడర్కి డెఫినెట్గా ఈ పోలీసుల సస్పెన్షన్ ఒకటి ఆనందాన్ని ఇస్తే, అఫ్కోర్స్ డెఫినెట్గా క్యాడర్ ఆనందపడేది. వాళ్ళ మీద అక్రమంగా చాలా కేసులు పెట్టారు, ఆ కేసులన్నీ కూడా తీయాలి, దానికోసం కూడా కొంత అసంతృప్తి ఉంది. కానీ one by one one by one అందరినీ కూడా ముఖ్యమంత్రి గారు సాటిస్ఫై చేస్తారు అన్న నమ్మకం క్యాడర్లో ఉంది. సో రాబోయే రోజుల్లో క్యాడర్ అంతా కూడా చాలా హ్యాపీగా, అందరికీ ముప్పై వేల మంది అప్లై చేశారు, పదిహేను వందలు కానీ ఇవ్వలేరు అనుకోండి, వేరే విషయం. బట్ అలాగే క్యాడర్ సాటిస్ఫై అవ్వాలంటే మరి ఈ ఏఎంసీలు ఉన్నాయి, ఏఎంసీ అంటే మళ్ళీ డైరెక్టర్లు ఉంటారు, బ్యాంకులు ఉన్నాయి. మరి ఇమీడియట్ ఎలక్షన్కి వెళ్ళాలంటే టైం పడుతుంది కాబట్టి సో బ్యాంక్ డైరెక్టర్లు పోస్టులు ఉంటాయి. ఓవరాల్గా బాగా కష్టపడి ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో అట్లీస్ట్ కొంత లక్ కూడా ఉండాలి. ఎందుకంటే అందరూ నాకు మంత్రి వస్తుంది అనుకున్నారు. ఎందుకంటే ప్రభుత్వం రావడంలో, జగన్మోహన్ రెడ్డి పడిపోవడంలో నా పాత్ర ఏంటో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, నాయకులను పక్కన పెడితే. మరి అయినా సరే రక్తహస్తం. సో కొన్ని డిసప్పాయింట్మెంట్లు ఉంటాయి, నాలాగా తట్టుకోవాలి. సో క్యాడర్కి ముందే ముప్పై వేల మంది అప్లై చేశారు, పదిహేను వందల కన్నా ఇవ్వలేరు. సో కాబట్టి ఇరవై ఏడు వేల ఇరవై ఎనిమిది వేల ఐదు వందల మందిని కొంచెం ధైర్యంగా ఉండండి. అవకాశాలు ఏదో విధంగా అవకాశాలు నిజంగా కష్టపడినాడు ఏదో విధంగా అవకాశాలు ఉంటాయి అని చెప్పి, ఎందుకంటే ఆల్రెడీ ఎంతో కొంత.